Millet Marvels, changing the way world eats by Tenali Double Horse.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్యులు, ఆధ్యాత్మికవేత్త మారెళ్ళ రవిశాస్త్రి గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్తే.
వినాయక చవితి రోజున మనం పూజలు ఇవన్నీ ఎన్ని ఆచరించినా కథ విని మనం అక్షతలు నెత్తిలో వేసుకోవాలని చెప్పి చెప్తూ ఉంటారు. ఎందుకు అనంటే ఆ రోజు గనక మనం పొరపాటున చవితి చంద్రుణ్ణి గనక చూసినట్లయితే ఇబ్బందుల పాలవుతాము అని చెప్పి. నిజంగా అసలు ఎందుకు ఆ రోజు మనం చంద్రుని చూడకూడదు? చూస్తే నిజంగా మనం నీలాప నిందలకు గురవుతామా? దాని నుంచి పరిహారం అక్షతలు వేసుకున్నంత మాత్రానే సరిపోతుందా? ఇంకేదైనా చేసుకునే అవకాశం ఉందా?
శ్రీ గురుభ్యో నమః. ప్రశ్న మీరే చెప్పారు, సమాధానం మీరే చెప్పారు, మధ్యలో విషయం నేను చెప్తాను.
అంతే. ఓకే.
ఇది ఎట్లా అంటే మన గణపతి, మహాగణపతి వినాయక చవితి వ్రత కథ మనం చదువుతున్నప్పుడు మనకి దాంట్లో చంద్రుడి ఘట్టం అనేది వస్తుంది వినాయకుడికి చంద్రుడికి. అయితే వినాయకుడు గణాధిపతి అవుతాడు, 32 గణాలకి అధిపతి ఆయనే అవుతాడు. వినాయక చవితి చాలా ఘనంగా ప్రతి ఒక్కరూ జరుపుకుంటారు.
అవును.
కుడుములు గుండ్రాలు అన్నీ ఆయనకి నివేదనగా ఇస్తూ ఉంటారు. హ్యాపీగా ఆయన స్వీకరిస్తూ ఉంటారు. స్వీకరించిన తర్వాత ఆ యొక్క భారీ శరీరంతో నడవలేక నడుస్తూ నిదానంగా వెళ్తూ ఉంటే పైనుంచి చూసిన చంద్రుడు, ఆయన సౌందర్యవంతుడు, సన్నగా ఉంటాడు చంద్రుడు, 27 మంది భార్యలు ఆయనకి, కాబట్టి అంత సౌందర్యవంతుడు కాబట్టి ఆయన ఏం చేశాడు, ఈయనని చూసి ఇట్లా ఇబ్బంది పడుతూ వెళ్తున్నాడని ఒక నవ్వు నవ్వుతాడు. అప్పుడు ఎవరైనా కొడుకుని చూసి నవ్వితే తల్లికి ఆటోమేటిక్గా కోపం వస్తుంది. పార్వతీ అమ్మవారికి కోపం రావటం, పార్వతీ అమ్మవారికి ఎప్పుడైతే కోపం వచ్చిందో చంద్రుడిని చూసిన వాళ్ళందరూ కూడా నీలాప నిందలు గురవ్వాలి అని శపిస్తుంది. ఒక్కసారి తిరిగి చూసుకుంటే మనకి నెలలో ఒక అమావాస్యకి 2 రోజుల ముందర 2 రోజుల తర్వాత చంద్రుడు చాలా కనిపించడు, మిగిలిన అన్ని రోజులు కనిపిస్తూ ఉంటాడు.
అవును.
లోకమంతా నీలాప నిందలై ఒకరిని ఒకరు కొట్టుకోవడం, ఒకరినొకరు ఇబ్బంది పెట్టుకోవడం జరుగుతూ ఉంటుంది. అప్పుడు వెళ్ళి అందరూ ఋషులు అంతా వెళ్ళి, సప్త ఋషులంతా వెళ్ళి పార్వతీమాతని మళ్ళీ ప్రార్థించగా అప్పుడు పార్వతీమాత ఒక ఎక్సెప్షన్ లాగా ఇస్తుందన్నమాట. ఓకే, 365 రోజులు కాదు, నా కుమారుని యొక్క పుట్టినరోజు వినాయక చవితి రోజు ఎవరైతే చూస్తారో వారికి నీలాప నిందలు కలుగుతాయి అనేసి చెప్పడం జరిగింది. అయితే ఇది ఎట్లా ఉండగా శ్రీకృష్ణుడి శమంతకోపాఖ్యానం అని వినాయక చవితి వ్రత కథలోనే ఉంటుంది. శమంతకోపాఖ్యానంలో వినాయక చవితి నాడు సాక్షాత్ శ్రీకృష్ణుడే చవితి చంద్రుడిని ప్రత్యక్షంగా కూడా కాదు, పరోక్షంగా పాలకుండలో చూడటం జరుగుతుంది. అప్పుడు ఆయన పాలకుండలో చూడటం వల్ల ఆయన మీదే శమంతకమణిని దొంగిలించాడు అని నీలాపనింద రావటం జరుగుతుంది. అదంతా కూడా ఒక పెద్ద కథ. శమంతకమణి సత్రాజిత్ మహారాజ్ దగ్గర వెళ్ళేసి అవి అడగటము, ఆ తర్వాత వారి యొక్క బావమర్ది దాన్ని వేసుకొని అడవుల్లోకి వెళ్ళటం, అక్కడ ఒక సింహం చూసి ఆ యొక్క శమంతకమణి ఏదో తినే పదార్థం అనేసి అది ఆయన మీద దాడి చేసేసి ఆ మణి తీసుకెళ్ళటం. అక్కడి నుంచి జాంబవంతుడు ఇది నా కుమార్తె అయిన జాంబవతికి ఇస్తే చాలా బాగుంటుంది అనేసి ఆ సింహాన్ని చంపి జాంబవంతుడు తీసుకెళ్ళటం. అయితే కృష్ణుడి మీద ఎప్పుడైతే నీలాపనింద పడిందో ఇదంతా కూడా వెళ్తూ వెళ్తూ ఒక్కొక్కటి మార్గంలో చూసుకుంటూ ఆ సింహాన్ని అది చివరికి జాంబవంతుని గృహ దగ్గరికి వెళ్ళటం, జాంబవంతుడితో యుద్ధం చేయటం. ఆ యుద్ధం చేసిన తర్వాత జాంబవంతుడికి సాక్షాత్ నువ్వు శ్రీరామచంద్ర ప్రభువే అనేసి అర్థమవటం. ఆ అర్థమైన తర్వాత అక్కడి నుంచి ఆ యొక్క జాంబవతిని ఇచ్చి ఆయనకి వివాహం చేయటం. ఇదంతా మనకి వినాయక చవితి అది తీసుకొచ్చేసి ఈ రాజుకు శమంతకమణి ఇవ్వగా ఆ రాజు కూడా చివరికి సత్యభామనిచ్చి వివాహం చేయటం, ఇలా మనకు ఆ యొక్క కథ అంతా ఉంటుంది. అప్పుడు శ్రీకృష్ణుల వారు ఇది చూసి చవితి చంద్రుని చూస్తే నాలాంటి వాడికే ఇంత ఇది జరిగింది, సామాన్య ప్రజలకి ఇంకా ఎటువంటి కష్టాలు వస్తాయో, కాబట్టి వినాయకుని యొక్క వ్రతని కథని చదివి ఆ యొక్క పూజలో పాల్గొని ఆ అక్షింతలు ఎవరైతే నెత్తి మీద వేసుకుంటారో వారికి ఈ నీలాప నిందలు వర్తించవు. ఒకవేళ పొరపాటున చవితి చంద్రుడిని చూసినా అవి వర్తించవు అనేసి చెప్పడం జరిగింది. కాబట్టి ఇలా చవితి చంద్రుని దర్శనం అయినా ఆ సాయంకాలం పూట వినాయకుని యొక్క కథ విని అక్షింతలు నెత్తి మీద వేయించుకుంటే మన మీద వచ్చేటటువంటి నీలాప నిందలు తొలగిపోతాయి. కాబట్టి అందరూ వినాయక చవితి రోజున వ్రత కథ వినండి, అక్షింతలు నెత్తి మీద వేయించుకోండి, వినాయక మండపాలకు వెళ్ళండి, దర్శనం చేసుకోండి, మీ మీద వచ్చే నీలాప నిందల్ని తప్పించుకోండి. ఎందుకంటే మన మీద ఎటువంటి నీలాప నిందలు వస్తాయో తెలియదు. ఇప్పుడు అసలే సోషల్ మీడియా యుగంలో నీలాప నిందలు ఎక్కువైపోయినాయి. ఏది నిజమైన వీడియోనో ఏది ఏఐ వీడియోనో అర్థం కాని పరిస్థితులు.
ఏది ఒరిజినలో ఏది ఫేకో తెలియదు, ఎవడి మీద ఏం చేస్తాడో తెలియదు. కాబట్టి ఇట్లాంటి పరిస్థితుల్లో గణపతి ఆరాధనని వినాయక చవితి ఉత్సవాల్లో పాల్గొనటం ప్రతి ఒక్కరికి అవసరం. చవితి చంద్రుడిని చూసినా చూడకపోయినా ప్రతి ఒక్కరికి ఇప్పుడు నీలాపనిందల పరిస్థితి ఉంది కాబట్టి చవితి చంద్రుడి ఇదే కాదు, వినాయకుడి వ్రత కథ వినండి, వినాయకుడు పూజ చేయండి, ఆ అక్షింతలు నెత్తి మీద వేసుకోండి, మీకు వచ్చే అపనందల్ని తొలగించుకోండి. కాబట్టి ఇది మనకి కథపరంగాను మన జీవితంలో కూడా మనం ఒకరిని చూసి నవ్వితే మనకు వచ్చేటటువంటి ఇబ్బందులు ఎట్నుంచి వస్తాయో కూడా తెలియదు అనేది, అలాగే ఇట్లాంటి ఎన్నో అంశాలతో కూడి ఉంటుంది. అంటే సాక్షాత్తు కర్మభూమిలో ఉన్నటువంటి ఎంతటి మహానుభావులకైనా కర్మ భూమికి సంబంధించినటువంటి ధర్మానికి సంబంధించినటువంటి విషయాల్లో అవి ఆచరించక తప్పదని అవి అన్ని విషయాలు మనకు అర్థమవుతాయి. కాబట్టి వినాయక చవితి రోజున చవితి చంద్రుడిని చూసినా చూడకపోయినా అందరూ వినాయక చవితి వ్రత కథ విని మీరు అందరూ సంతృప్తి అవి, ఎందుకంటే మనకి మూలాధార చక్రానికి అధిపతి ఆయన కాబట్టి మనకు ఉన్నటువంటి ఇబ్బందుల్ని అన్నిటినీ తీసేసే విఘ్న నాయకుడు కాబట్టి ఆయన వ్రత కథ తెలుసుకోవటం వినటం అందరికీ శ్రేయస్కరం, అందరికీ అద్భుతం చేకూరుతుంది, లోక కళ్యాణం చేకూరుతుంది. కాబట్టి వినాయకుడి ఆరాధన పెరగాలి, ఊరూరా జరగాలి, ఊరూరా ఈ వ్రత కథలు జరుగుతూ ఉంటే అందరికీ మంచిది. శుభం.
ధన్యవాదాలు.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.